ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో దర్భంగాలోని శ్యామామాయి ఆలయం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని మిగిలిన దేవాలయాల కంటే చాలా ప్రత్యేకమైనది మరియు విశిష్టమైనది ఈ దేవాలయము. ఎందుకంటే ఈ ఆలయము ఒక శ్మశాన వాటికలో నిర్మించబడింది. నిజమే, సాధారణంగా శ్మశానంలో ఆలయాలు నిర్మించరు. కానీ ఈ ఆలయము దర్భంగా మహారాజు రామేశ్వర్ సింగ్ చితిపై నిర్మించడం విశేషం. దీనివల్ల ఈ ఆలయాన్ని రామేశ్వరి శ్యామమయి అని కూడా అంటారు. ఈ ఆలయాన్ని ఉత్తర బీహార్లో ఒక ముఖ్యమైనటువంటి తాంత్రిక ఆలయంగా పరిగణిస్తారు. ఆలయ పైకప్పుపై తాంత్రిక సాధనలో ఉపయోగించే వివిధ గుర్తులు మరియు రూపాలు చెక్కబడి ఉన్నాయి. ఈ గుర్తులు సానుకూల శక్తిని సృష్టిస్తాయని, భక్తులు భౌతిక కోరికల నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. ఈ ఆలయాన్ని దర్భంగా రాజకుటుంబం నిర్మించింది. దీనిని మహారాజ్ కామేశ్వర్ సింగ్ తన తండ్రి మహారాజా రామేశ్వర్ సింగ్ గౌరవార్థంగా పంతొమ్మిది వందల ముప్పై మూడులో స్థాపించారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే రాజకుటుంబానికి చెందిన ఇతర సభ్యుల సమాధులపై చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆలయంలోని ప్రధాన దైవము మహంకాళి మాత. ఆమె విగ్రహము ఒకే రాతితో చెక్కబడినది. ఈ విగ్రహము చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. సాధారణంగా శ్మశాన వాటికకు వెళ్ళడానికి చాలామంది భయపడతారు. కానీ ఈ ఆలయంలో కొత్తగా పెళ్ళైన జంటలు కూడా దర్శనం చేసుకుంటారు. అలాగే పెళ్లి, ఉపనయనం వంటి శుభకార్యాలు కూడా ఈ ఆలయంలో నిర్వహిస్తారు. ఇది ఆలయ పవిత్రతకు, భక్తుల యొక్క విశ్వాసానికి ప్రతీకగా చెప్పవచ్చు. ముఖ్యంగా నవరాత్రి సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు, ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆ సమయంలో భక్తుల యొక్క రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బీహార్లో ధామ్ శ్యామా కాళీ ఆలయంగా కూడా ఈ ఆలయాన్ని ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఆలయంగా చెబుతారు. ప్రతిరోజు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయ దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయాన్ని శ్యామామాయి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడి ప్రధాన దైవమైనటువంటి మహంకాళి మాత, ఆమె ప్రక్కనే వినాయకుడి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. మహంకాళి తల్లి మెడలో ఉన్న పుర్రెల మాల హిందీ వర్ణమాలలోని అక్షరాలకు సమానమైనది. హిందీ వర్ణమాల సృష్టికి ప్రతీక కావడమే ఇందుకు కారణమని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలో జరిగే హారతికి విశిష్టత ఉంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఆలయ హారతి కోసం గంటల తరబడి వేచి ఉంటారు. నవరాత్రుల సమయాలలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ హారతిని తిలకించడానికి భక్తుల యొక్క ఉత్సాహము ఎంతగానో ఉంటుంది. అమ్మవారి విగ్రహము ప్యారిస్ నుండి తెప్పించబడింది. ఈ విగ్రహము ప్యారిస్ నుండి వచ్చిందని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. మాత శ్యామ కాళి పాదాలను దర్శించుకోవడం వల్ల కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకము. విగ్రహం దగ్గర ఒక రమణీయమైనటువంటి రక్తిం లేదా పసుపు వస్త్రం ఉంటుంది. మహాకాళి మాత నాలుగు చేతులను కలిగి ఉంటుంది. సందర్శించే శరణార్థులను కుడి చేయి ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదిస్తుంది. ఆలయ సముదాయము అంతా ఎప్పుడూ కూడా సందడిగా ఉంటుంది. జై శ్యామామాయి జయ ఘోష్తో వాతావరణం ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఈ ఆలయంలో కాళీమాతను వైదిక తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. సాధారణంగా హిందూ ధర్మంలో వివాహమైనటువంటి జంట ఒక సంవత్సరం వరకు శ్మశాన వాటికకు వెళ్ళకూడదు అంటూ ఉంటారు. కానీ శ్మశాన వాటికలో నిర్మించిన ఈ ఆలయంలో కొత్త జంట ఆశీర్వాదం కోసం రావడమే కాకుండా ఈ ఆలయంలో వివాహాలు కూడా జరుగుతాయి. శ్యామామాయి మాత సీతాదేవి స్వరూపమని నిపుణులు అంటూ ఉన్నారు. రామేశ్వర్ సింగ్ రాజు సేవకుడైనటువంటి లాల్ దాస్ ఈ విషయాన్ని రామేశ్వర్ చరిత్ మిథిలా రామాయణంలో వివరించాడు. ఇది వాల్మీకి రచించిన రామాయణం నుండి ఉద్భవించింది. రావణుడిని చంపిన తర్వాత సహస్రానందుడిని ఎవరు వధిస్తారో వారే నిజమైనటువంటి నాయకుడు అని సీతాదేవి రాముడికి చెప్పిందని ఇందులో చెప్పబడింది. అందువల్ల రాముడు అతన్ని చంపడానికి బయలుదేరాడు. యుద్ధ సమయంలో శ్రీరాముడికి సహస్రానందుని బాణం గుచ్చుకుంది. దీంతో సీతాదేవి కోపించి సహస్రానందుడిని చంపేసింది. కోపంతో తల్లి రంగు నల్లగా మారిపోయింది. వధ తర్వాత కూడా ఆమె కోపం చల్లారకపోవడంతో ఆమెను శాంతించడానికి శివుడే రావాల్సి వచ్చింది. సహస్రానందుడి వక్షస్థలం మీద పాదాలు వేయగానే సీతాదేవి శాంతి పొంది నోటి నుండి నాలుక చాచింది. సీతాదేవి ఈ రూపాన్నే ప్రజలు ప్రస్తుతం కూడా పూజిస్తున్నారు. ఆమె ఈ రూపాన్ని కాళీ అని పిలుస్తున్నారు. సీతాదేవియే కాళీ రూపంలో తమ కష్టాలను తీరుస్తూ కల్పవల్లిగా ఉంటుంది అని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకము. ఈ విధంగా ఎంతో విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి మహంకాళి ఆలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః.